అందని ద్రాక్ష పుల్లన. ఒక వేసవి కాలంలో ఒక నక్క ఎంతో ఆకలితో తిప్పలు పడుతూ ఉంటుంది. తాను తినటానికి ఏదైనా ఆహారం కోసం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అలా తిరుగుతుంటే ఓ ద్రాక్ష తోట కనిపిస్తుంది. అందులో రైతులు తాకకుండా ఉంచిన గుత్తులు గుత్తులుగా ఉన్న ద్రాక్ష పండ్లు కనిపిస్తాయి. ఆ ద్రాక్షలను చూసిన నక్కకి నోరు జారిపోతుంది. అవి తినాలనుకుని దానివైపు ఎగిరి ఎగిరి ప్రయత్నిస్తుంది. కానీ ద్రాక్షలు చాలా ఎత్తులో ఉండటం వలన నక్క వాటిని తాకలేకపోతుంది. ఎన్నిసార్లు ప్రయత్నించినా ద్రాక్షను తినలేకపోయాను అని నక్కకి చివరికి విసుగొచ్చి ఇలా అంటుంది, ఈ ద్రాక్షలు ఇంకా పండనే లేదు, అప్పుడే తింటే పుల్లగా ఉంటాయి అని చెప్పుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈ చిన్న కథలోని నీతి ఏంటంటే, మనకు లభించని వాటిని తక్కువ చేసి మాట్లాడటం మనిషి యొక్క సహజ స్వభావం.
హాయ్ హలో, మా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.